నా పేరు గుగులోతు Vamshi, అఖిల భారత విద్యార్థి సమాఖ్య భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సహాయ కార్యదర్శిని. ఈరోజు మేము వచ్చిన ముద్ద ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జూలూరుపాడు మండల కేంద్రంలో ఉన్నటువంటి కేజీబీవి విద్యాలయానికి వెళ్ళే మార్గంలో వీధి లైట్ల తక్షణం ఏర్పాటు చేయాలని అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాత్రి సమయాల్లో అటు వెళ్ళాలంటే భయాందోళనగా ఏదో భయంకరమైన వాతావరణం నెలకొంటా ఉంది. ఎందుకంటే అటు వీధి లైట్ లేకపోవడం వల్ల సాయంత్రం ఎనిమిదితే చాలు అటు వెళ్ళడానికి సిబ్బంది కావచ్చు, విద్యార్థులు కావచ్చు భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఏదైనా అత్యవసర మెడికల్ ఎమర్జెన్సీ ఉన్న అటు వెళ్ళాలంటే అటు వెళ్ళే వెళ్ళడానికి వీలు లేకుండా వీధి లైట్లు లేకపోవడం వల్ల ఏదో మొత్తం చెట్లు ఉండడం వల్ల మొత్తం కమ్మేసి మొత్తం మూతబడిన విధంగా ఉంది. ఇప్పటికైనా అనేక సార్లు అధికారులకు చెప్తా ఉన్నా ఆయన పట్టించుకోకుండా సమస్యలు ఉన్నాయి, ఇదిగో సమస్యలు ఉన్నాయని చెప్తుంటే ఇదిగో తీరుస్తున్నాం అదిగో తీరుస్తున్నాం కాలం వెళ్ళబిస్తున్నారే తప్ప సమస్యలు పరిష్కరించకుండా మొండి వైఖరితో ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పటికైనా మేము అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. మండల కేంద్రంలో ఉన్న అఖిల మండల కేంద్రంలో ఉన్న జూలూరుపాడు మండల కేంద్రంలో ఉన్న కేజీబీవీ విద్యా సంస్థలు వెళ్ళే మార్గంలో తక్షణమే వీధి లైట్లు ఏర్పాటు చేయాలి. లేని లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు పిలుపునిస్తాం అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అటు వెళ్ళే మార్గం అనేక చెట్లు ఉండడం వల్ల అది తక్షణమే చెట్లను తొలగించి వీధి లైట్లు ఏర్పాటు చేసే విధంగా సంబంధిత అధికారులు అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ అధికారులను కోరుతా ఉన్నాం.